K N M one two three six eight సాగు చేశారు.
యాభై బస్తాలు మా మా అందరి ముందే కొడితే అయింది.
ఖరీఫ్ రబీకి అనుకూలం.
ఇది మాత్రం పడదు.
నలభై ఐదు నుంచి యాభై మధ్యలో వద్దండి.
చాలా బాగుంది, ఒడ్లు కూడా.
చాలా మా గాలివాన వచ్చినా కానీ ఈ ఏరియాలో ఎప్పుడు కూడా వేసుకోదగ్గ పైరని.
బీపీటీ మీద కన్నా దీనికి పది బస్తాలు డిఫరెన్స్ ఉంటుంది.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
కరీంనగర్ జిల్లా కూనారం వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి మినీ కిట్గా అందుబాటులోకి వచ్చిన K N M one two three six eight వరి రకం రైతుల క్షేత్రాల్లో మంచి ఫలితాలు అందిస్తూ ఉంది. గత ఏడాది కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెం గ్రామ అభ్యుదయ రైతు ఉప్పల ప్రసాదరావు ఈ రకాన్ని సాగు చేసి ఏకంగా యాభై బస్తాలకు పైగా దిగుబడి సాధించారు ఎకరానికి. ఈ ఏడాది కూడా కొంతమంది రైతులు ఈ ఈ రకాన్ని సాగు చేసి మంచి ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మూడో మినీ కిట్ దశలో ఈ రకాన్ని సాగు చేసిన రైతులు ఫలితాల పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఘంటసాలపాలెం గ్రామంలో ఉన్నాము. ఈ రకాన్ని పది ఎకరాల్లో సాగు చేసి మంచి ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తూ ఉన్నారు రైతు మూల్పూరి వెంకయ్య. అలాగే ఈ రకాన్ని చూడటానికి చాలా మంది రైతులు ఈ క్షేత్రాన్ని సందర్శించారు. సో ఈ K N M one two three six eight సాగు విశేషాల గురించి ఈ స్టోరీలో తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెంకయ్య గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
వరి సాగు అంటేనే రైతుకు అమితమైన ప్రీతి మన ప్రాంతంలో.
అవును, అవును,
ఎన్ని రకాలు వచ్చినా కూడా ఆ నలభై, ఆ యాభై, ఆ ఇరవై మధ్యలోనే ఉన్నాం.
అవును.
అయితే ఇప్పుడు వస్తున్న కొత్త రకాలు కొత్త ఉత్సాహం ఒక రకంగా, అంటే గింజ నాణ్యతలో కానీ మనకు ఉన్న సమస్యలను అధిగమించడానికి ఒక మంచి మార్గాలు చూపిస్తూ ఉన్నాయి.
అవును, అవును,
ఇప్పుడు మీరు K N M one two three six eight సాగు చేశారు ఈ సంవత్సరం.
అవును.
ఎవరు స్ఫూర్తి మీకు?
ముందు ఉప్పల ప్రసాద్ గారు మినీ కిట్స్ ఇచ్చారు. ఆ దశలో నేను చూసినప్పుడు యాభై బస్తాలు మా మా అందరి ముందే కొడితే అయింది. దాని స్ఫూర్తితో నేను తీసుకుని ఒక పది ఎకరాలు పెట్టాను. కేఎన్ఎం రకాలంటే కొంచెం పడదు అనే ఒక దీంతో ఇది గట్టిగా ఉంది, పడలా ఎటువంటి పరిస్థితుల్లో. అట్లాగే మా మేము అనుకున్నట్టుగానే మన తుఫాను కూడా పడుకోకుండా నిలబడి ఉండటం, ఆ విత్తనం యొక్క కెపాసిటీ అది అనేది అర్థమైంది.
ఇప్పుడు ఈ ప్రాంతంలో ఏ రకాలు వేస్తారు సాధారణంగా?
పది అరవై ఒకటి, పన్నెండు అరవై రెండు, పదమూడు పద్దెనిమిది, ఈ మూడు రకాలు బాగా ఎక్కువగా వేస్తారు. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు కూడా వేస్తారు కొంత. పడిపోవటం, ఆ పడిపోయినాక కోత మూడు గంటలు నాలుగు గంటలు పట్టడం, కొంతేమో రాలిపోవటం,
పడిపోతే రైతుకు వచ్చే కష్టం మామూలుగా లేదు ఇవాళ.
మామూలుగా లేదు.
అంటే నలభై యాభై బస్తాలు వచ్చే చోట పాతిక బస్తాలు వస్తే ఎక్కువ.
వస్తాయి. మనుషులు కూలితో చేంచాలన్నా మామూలుగా మొత్తం పదివేలు కట్టేస్తా సహా అయిపోతుంది అనుకుంది, ఇరవై వేలు అవుతుంది. దిగుబడిలోనేమో పదిహేను బస్తాలు తేడా వస్తాయింది.
అంటే పడిపోతే పెట్టుబడి కూడా చేతికి రాదు.
పడిపోతే పెట్టుబడి చేతికి రాని పరిస్థితులు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఆ రోజుల్లోనేమో పక్కడి చేను బాగుంది, మంద బాగోలేదని పిండిలు అవి వేస్తాము. వేసినాక చివరికి వచ్చేసరికి నవంబర్ వచ్చేసరికి డాములు పడుకుంటున్నాయి.
<laughs>
ఆ పడుకుంటాం వల్ల కొన్ని ఇబ్బందులు ఏటా ఫేస్ చేస్తానే ఉన్నాం, అట్లాగే మళ్ళీ ఇది చేస్తానే ఉన్నాం.
ఈ రకం ప్రత్యేకత
ఈ రకం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవాళ కూడా ఎక్కడ ఒక కర్ర పడుకోకుండా మొత్తం అంతా నిలబడి ఉంది. కంకి పెద్దది, గింజలు పాలు పోసుకునే విధానంలో కూడా చాలా స్పీడ్గా పాలు పోసుకుంటాం. మానుకాయ మడంతాలు తప్పులు అవి తక్కువగా రావటం, వాటి వల్ల మంచి దిగుబడి వస్తాయింది.
పది ఎకరాల్లో వేశారు, ఒక రకంగా సాహసమే కొత్త రకాన్ని.
అవునండి,
అయితే మీరు ప్రత్యక్షంగా చూశారు కాబట్టి మీకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది.
అవును అవును.
పంటకాలం ఎంత అండి?
నూట ముప్పై రోజులండి. నూట ఇరవై ఐదు నుంచి అంటే సార్వాలో వచ్చేసరికి నూట ముప్పై రోజులు, దాళవాలో వచ్చేసరికి వన్ ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్కి వచ్చేస్తుంది.
సో ఖరీఫ్ రబీకి అనుకూలం.
అనుకూలం. రబీలో దుబ్బు చేత ముప్పై ముప్పై ఐదు కర్రలు ప్రతి దుబ్బు చేసింది.
దుబ్బు చేత ఏ విధంగా ఉందండి ఇది?
మనం దీంతోనే ఊడిసాము, బెంగాల్ ఊడుతోనే.
ఏదైనా సరే బియ్యం నాణ్యత బాగుంటేనే మనకి ముందుకెళ్తుంది ఏ వెరైటీ అయినా.
అవును.
దీన్ని ఏ విధంగా గమనించారు మీరు?
మామూలుగా మిల్లర్ ఎవరో కూడా దీని గురించి ఏమీ ఇచ్చేసుకోకుండా అడ్డు పెట్టుకోకుండా తీసుకుంటున్నారండి. క్వాలిటీ విధంగా బాగా ఏ మిల్లర్ కూడా ఇచ్చేయట్లేదు. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగుతో ఈక్వల్గాను ఇంకా మెరుగ్గాను ఉందని చెప్తున్నారు.
ఓ గ్రేట్ అండి.
గ్రేడ్
దీనికి ఖర్చు ఏ విధంగా అయింది మీకు?
మామూలుగా అన్నిటికీ వేసినట్టే వేసామండి. రెండు సార్లు కాంప్లెక్స్తో కూడిన ఎరువులు, ఒకసారి యూరియా పొటాషు వేసామండి. మొత్తం త్రీ టైమ్స్ వేసాము. మొత్తం మీద ఎకరానికి ఒక ఆరు కట్టల వరకు వాడాము.
అంటే దమ్ములో, పిలక చేసే దశలో, పొట్ట దశలో.
దమ్ములో పిలక దశలో మూడు దశల్లో మూడు రెండు కట్టలు కడికి వేసుకుంటూ వచ్చాం. టూ టైమ్స్ స్ప్రేయింగ్ చేసాము. కొద్దిపాటి దోమకాయ కొద్దిపాటి తెగుళ్ళకై మందు కొట్టుకుంటే బాగానే ఉంటుంది.
ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు మీరు ఇప్పుడు?
మేమైతే యాభై బస్తాలు వస్తుంది అనుకుంటున్నామండి. మిషన్ కటింగ్ జరుగుతుంది.
సన్న రకాల్లో యాభై బస్తాలు దిగుబడి అంటే మంచి శుభ పరిణామం.
సన్న రకాల్లో శుభపడిన
మీరు ఆల్రెడీ కోస్తున్నట్టున్నారు, మిషన్ కటింగ్ పెడుతున్నారా?
కోస్తున్నామండి. ఒక గంటనండి, గంట గంట పది నిమిషాల్లో కోసేస్తుందండి. ఎందుకంటే పడిపోవటం లేదు కదా, స్పీడ్గా లాగేస్తుంది, చక్కగా అదునుగా ఉంది కటింగ్.
మిషన్ కోసేటప్పుడే ఒక పది నిమిషాలు తిరిగే స్పీడ్ని బట్టి అది ఎంత దిగుబడి వస్తుందో చెప్పేస్తారు. ఎందుకంటే అది నిండి పోస్తూ ఉంటుంది కదా.
అవును, నలభై ఐదు యాభై మధ్యలో వస్తుందని ఇదవుతుంది.
మీ అంచనా ఎలా ఉంది ఇప్పుడు?
టూ డేస్ ఆగితే మొత్తం మీకు క్లియర్గా చెప్పగలుగుతాం.
ఎక్కువ మెచ్యూర్ అయినట్టుంది, అంటే ఇంకా ముందే కోయాలి యాక్చువల్గా.
ఇది ఈ వర్షాలు ఈ తుఫాన్లు వీటి వల్ల లేట్ అయింది.
గ్యామ్ మిషన్తో కోస్తున్నారు.
కోస్తున్నాము.
ఎంత గంటకి?
గంటకు మూడు వేల ఎనిమిది వందలు తీసుకుంటున్నాం తీసుకుంటున్నారు.
మూడు వేల ఎనిమిది వందలు గంటకి.
అవును, ఒక గంట ఎకరం కోసేస్తాయండి.
ఒక గంటలో ఎకరం కోస్తున్నా.
ఉమ్. సో మామూలు కూలీలకి ఎంత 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 ఖర్చు అవుద్ది మీకు?
పదివేలు కనీసం కోతకు కానీ, కట్టేతకు కానీ, పని తిప్పటానికి కానీ ఆ పరిణామాల్లో పదివేలు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పదివేలు అవుతుందండి.
ఉమ్. అంటే కోత నుంచి నూర్పిడి వరకా?
నూర్పిడి వరకు, నూర్పిడి వరకు కాదండి, మళ్ళీ నూర్పిడి కుప్పేసిన తర్వాత మళ్ళీ అది ఒక నూర్పిడి ఒక పదివేలు ఖర్చు ఉంటుంది.
బా
మొత్తం ఇరవై వేలది మనకు నాలుగు వేలతో అయిపోతాయండి.
నాలుగు వేలతో అయిపోతుంది.
నాలుగు వేలు
అంటే ఇరవై వేలు ఖర్చు అయినా గడ్డి అమ్మితే ఓ పదివేలు వచ్చే అవకాశం ఉందిగా.
ఉంది. కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మళ్ళీ ఐదు రోజులు ఆరు రోజులు వర్షాలు, ఈ ఇబ్బందులు వీటి వల్ల మిషన్తో ఏంటంటే మిషన్తో కోసుకుని దమ్ము చేసుకుని మినుము వేసుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
మినుముకి సౌఖ్యంగా ఉంటుంది. ఇటు గడ్డి దీంట్లో చేలో కుళ్ళి పెంట పోగులు తోలక తోలకపోయినా భవిష్యత్తు రోజుల్లో పొలానికి మనం ఏదో ఒకటి ఇచ్చినట్టు అవుతుంది.
ఉమ్. సో ఇప్పుడు K N M one two three six eight ఈ రకం గురించి ఫైనల్గా మీరు ఏమంటారు?
చాలా బాగుందండి.
ఉమ్.
వేసుకోదగ్గ విత్తనం. బీపీటీ కన్నా నాలుగైదు బస్తాలు ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లో బీపీటీ సాప వెళ్ళే పడిపోయినా కానీ ఇది మాత్రం పడదు.
ఇది ఎత్తు ఎక్కువ పెరగలే ఇది.
ఎత్తు క్వాలిటీగా ఉంటుంది, పొట్ట మీదే పెరుగుతుంది. ఈనేదప్పుడే పెరిగింది.
ఎత్తు ఎంత పెరిగింది ఇది?
ఎత్తు అంతా ఒక మీటరు, మూడు అడుగులు, మూడు అడుగుల్లో ఫైనల్ అయిపోతుంది.
ఒక మూడు అడుగులు. ఉమ్.
మళ్ళా ఈతకొచ్చి చేను ఇది అయినాక మళ్ళీ మీటరు కొంచెం ఏమన్నా పైకి వెళ్ళినా కానీ మళ్ళీ కిందకి వచ్చేసేసి అరుంచేసరికి ఆ మీటర్ లెవెల్లోనే ఉంది చేను.
ఉమ్.
బాగా ఒక ఎత్తి కోత వేసిన సంచిలాగా చక్కగా మొత్తం కంకులతో నిండి ఉంది.
ఉమ్. సో బాగుందంటారు ఈ రకం.
దానివల్ల బాగుంది, బాగుంది.
K N M one two three six eight వరి రకాన్ని చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా ఈ క్షేత్రానికి వచ్చారు. వారి అభిప్రాయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు బలరామ కృష్ణ అండి.
బలరాం. ఎక్కడి నుంచి వచ్చారు?
తోట్లవల్లూరు అండి.
తోటలవల్లూరు.
ఆ!
ఇప్పుడు మనం కోస్తా ప్రాంతాల్లో ఎక్కువగా ఎంటీయు, బాపట్ల వెరైటీలు వేస్తూ ఉంటాము.
అవునండి.
ఈ కూనారం వెరైటీలు కూడా సన్నాలకు బాగా ప్రాధాన్యత ఎక్కువ, అంటే బాగా ఫేమస్.
అవును. హ్మ్.
మీకు ఈ K N M one two three six eight చూశారు కదా, ఎలా ఉంది?
అవును. ఇది చాలా బాగా దిగుబడి ఉందండి. ఇలాంటి దిగుబడి నేను ఎక్కడా చూడలేదండి. మేము ఎప్పుడు పది అరవై ఒకటి అయి ఏసేవాళ్ళం. ఇది బాగుందన్నారని మేము కూడా ఇదే మళ్ళీ వేద్దామనే ఉద్దేశంతో వచ్చామండి. క్వాలిటీ కూడా బాగుంది. దిగుబడి కూడా బాగుంది.
బీపీటీతో పోలిస్తే ఎలా ఉంది?
బీపీటీ కన్నా ఇదే బాగా ఇంప్రూవ్‌మెంట్ ఉందండి. బాగా ఇంప్రూవ్‌మెంట్ ఉంది. ఇది చేను కూడా పడలేదు. దుబ్బు శాతం కూడా బాగుంది. మా బీపీటీకి దీనికి సంబంధం లేదు. బీపీటీ మీద కన్నా దీనికి పది బస్తాలు డిఫరెన్స్ ఉంటుందండి.
ఇది ఎన్ని బస్తాలు అవుద్ది అనుకుంటున్నారు?
ఇది నలభై ఐదు నుంచి యాభై బస్తాలు అవుద్ది అనుకుంటున్నామండి. ఆ! ఇప్పుడు కోస్తున్నారు కదా! హ్మ్.
మీ పేరండి?
నా పేరు రాంబాబు అండి. గొర్రెల.
గొర్రెల రాంబాబు గారు. రాంబాబు గారు, ఇప్పుడు మీరు ఈ చేను చూశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
నలభై ఐదు కాంచి యాభై లోపు అవుతాయండి. మా ఏపిన సంపసారణ ఈ జై శ్రీరాము అవి వేస్తారండి. వాటి మీద ఇవి బాగున్నాయండి.
ఓకే. జై శ్రీరామ్ అంటే బాగా సన్నం, అతి సన్నగింజ అంటాం. అది మరి పైరు ఎత్తుకు ఎక్కువ పెరిగి పడిపోతుందిగా
పడిపోయిందండి. పడిపోయింది. ఎకరానికి నాలుగు గంటలకు వచ్చిందండి. రెండు వేలు అవుతుంది ఎకరానికి మిషన్కే.
ఖర్చు. పడిపోతే ఇబ్బంది రైతుకి.
పాతిక బత్తాలు లోపే.
ఇవి అయితే నలభై ఐదు కానీ యాభై వరకు.
ఈ రకం గురించి మీ మీరేమంటారు?
ఇది బాగుందండి క్వాలిటీ. ఇది పెట్టుబడి తక్కువ, ఈ మిషన్ గంటకు అయిపోతుంది కదండి, దానివల్ల గంటకైతే నాలుగు వేలు అవుతుంది. దీనివల్ల లాభం ఉందండి.
నమస్తే అండి, మీ పే మీ పేరండి?
కందుల శ్రీనివాసరావు అండి.
ఈ కేఎన్ఎం వెరైటీ చూసారు కదా, ఎలా ఉంది?
ఆ బీపీటీ కంటే దిగుబడి అది బాగుంది, దుబ్బు చేత కానీ చేను పడదు, అంతా బాగుంది. అందుకే ఈ విత్తనం మేము కూడా పెట్టదలుచుకున్నాం.
ఎన్ని బస్తాలు వద్దనుకుంటున్నారు?
నలభై ఐదు నుంచి యాభై మధ్యలో వద్దండి.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ ధాన్యపు రాశి మాసులు చేసి ఇక్కడ దీన్ని ఆరబెడతా ఉన్నారు. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, నా పేరు సజ్జా వేణుబాబు అండి.
ఇప్పుడు నూట ఇరవై మూడు అరవై ఎనిమిది వేశారు కదా, మీరు ఎన్ని ఎకరాలు వేశారు ఈ సంవత్సరం?
అవునండి, మేము పది ఎకరాలు వేసామండి.
పది ఎకరాలు వేశారు. ఎలా ఉందండి దిగుబడి?
నలభై పైన వస్తుందని అనుకుంటున్నాం. అక్టోబరు ఇరవై ఎనిమిది మోందా తుఫాన్ ఇక్కడ బాగా తీవ్రంగా కొట్టింది. దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వచ్చినాయి. మచిలీపట్నం కా కాకినాడ మధ్య తీరం దాకింది. మేమంతా చాలా భయపడ్డాం. దాదాపు తతిమ్మ పైర్లన్నీ పడ్డాయి. కానీ మా ఈ నూట ఇరవై మూడు అరవై ఎనిమిది అనేది అప్పటికి సగం ఏనింది, సగం ఏం లేదు. అయినా కానీ ఇది పడలేదు, పడలేదు.
పట్టు మీద ఉంది కాబట్టి ఇది గింజ నాణ్యత ఏముంది, ఎలా ఉంది మీకు?
గింజ అనేది చాలా బాగుంది, మెరుస్తుంది, చాలా మా మెరు మెరుస్తుందండి.
చాలా బాగుంది అసలు. ఒడ్లు కూడా.
బీబీటీ బీడీపీటీల కంటే కూడా కొంచెం మెరుపు ఎక్కువగా ఉందండి. ఇది మామూలుగా గ్రేడ్ వన్ క్వాలిటీ కిందే తీసుకుంటా ఉన్నారు.
దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
దిగుబడి మేము నలభై పైన వస్తుందని అనుకుంటున్నాం సార్.
నలభై యాభై ఈ మధ్యలో ఉంది వ్యవసాయం గత పది సంవత్సరాలుగా.
అది అవును.
దీనికి ఏ విధంగా సానుకూలత ఉందంటారు?
గాలి వానకు పడలేదు సార్. పడితే ఏ ఏ పైరైనా నలభై ఐదు ఇరవై ఐదు. ఇది ఇది పడలేదు కాబట్టి మనకు నలభైకి నలభైకి అవుతుంది. మనకు నష్టం లేదు. గాలి వాన వచ్చినా కానీ ఈ ఏరియాలో ఎప్పుడు కూడా వేసుకోదగ్గ పైరని మేము అనుకుంటున్నాం.
సో ఇక్కడ రైతులు ఏంటంటే పడని రకాలనే ఎక్కువగా చూస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే చేను పడిపోతే వచ్చే కష్టాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. పడని రకాలు దిగుబడి తక్కువ వచ్చినా కానీ పడని రకాలని ఎంచుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా ఈ K N M one two three six eight ఏంటంటే ఎత్తు తక్కువగా పెరగటం, అలాగే గింజ నాణ్యత బాగుండటం, చేను మీద పడిపోకుండా ఎకరానికి నలభై నుంచి యాభై బస్తాలు దిగుబడినిచ్చే అవకాశం ఉండటం వల్ల రైతులు ఈ రకం సాగుకు ముందడుగు వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న రకాలు కూడా నలభై నుంచి ముప్పై ఐదు నలభై యాభై బస్తాలు దిగుబడి వస్తున్నాయి. అయితే చేను మీద పడిపోకుండా గింజ మొలకెత్తకుండా రైతుకు మంచి ఫలితాలను ఇచ్చే రకంగా ఈ one two three six eight రకం రైతుల్లో ఆదరణ పొందుతూ ఉంది.
Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.